ఏం తమ్ముళ్ళు, మీ అందరి భూములు ఉన్నాయా లేదా? కాస్త కూస్త భూములు ఉన్నాయా లేదా? ఎవరిచ్చారా భూమి? జగన్మోహన్ రెడ్డి మీకు ఇచ్చాడా? జగన్మోహన్ రెడ్డి తాత మీకు ఇచ్చాడా? ఆ భూమి మీ నాన్న, మీ తాత, మీ ముత్తాతలు ఇచ్చారు, అవునా కాదా అని అడుగుతున్నా. పట్టాదారు పాసుబుక్ ఉంది. ఏం తమ్ముళ్ళు, పట్టాదారు పాసు పుస్తకం పైన బొమ్మ ఎవరిది తమ్ముళ్ళు? ఎవరిది బొమ్మ? ఎవరిది బొమ్మ? సైకోది, అవునా కాదమ్మా? అంటే నిద్ర లేస్తే ఆ సైకో బొమ్మ మీరు చూడాలా. ఏమైనా మీ ఒకవేళ ఆయన భూమి ఇస్తే ఆయన ఫోటో వేసుకోవచ్చు. మీ నాన్న, మీ తాత, మీ ముత్తాత ఇస్తే ఈ సైకో ఫోటో ఏంటని అడుగుతున్నా. ఇంకో పక్క మీ పొలాలున్నాయి, దానికి సర్వే రాళ్ళు వేస్తాడంట. దాంట్లో కూడా ఎవరు ఫోటో వేస్తాడు? అక్కడ కూడా సైకో ఫోటో. ఇంటికి పోయినా ఆయన ఫోటో, పొలానికి పోయినా ఆయన ఫోటో. ఆ సైకోను చూస్తే మీరు భయపడతా ఉండాలి. ఇప్పుడు కొత్తగా ఒక పని చేశాడు, రికార్డ్స్ అన్ని తీసేస్తాడంట. మీ ఆస్తి ఆన్లైన్ లో పెడతాడంట. దానికి పెత్తనం జగన్మోహన్ రెడ్డి పెట్టుకుంటాడంట. రేపటి నుంచి ఆయన గాని మీ పేరు రాసి వేరే వాళ్ళ పేరు రాస్తే మీరు కోర్టు కూడా పోయే పనే లేదు. ఇంకా ఎవ్రీ 90 రోజులకు ఒకసారి చెక్ చేసుకోవాలి. మీరు చెక్ చేసుకోకపోతే, మీ పేరు మారిస్తే ఇంకా గోయిందా గోయిందా.